చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తారీఖు పింఛన్లు ఇచ్చే కార్యక్రమంతో పాటు ప్రజల దగ్గరికి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు చేరువవుతున్నాను అని చూపించడానికి చంద్రబాబు నాయుడు గారు పడుతున్న పాటలు మామూలు వ్యవహారం కాదు. ఒక పబ్లిసిటీ స్టంట్. ఇక్కడ మైక్ మైక్ పెట్టుకుంటారు, వాళ్ళ మైక్ పెట్టుకుంటారు, పూర్తి స్థాయిలో జనాలందరూ ఒక సీఎం వెళ్తుంటే రారు, మొత్తం సినిమామాటిక్గా షూట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వదిలి వైరల్ చేసుకుంటా ఉన్నారు. ఆయన వెళ్ళిన ఇంటి దగ్గరికైనా కానీ ఆ సినిమామాటిక్లో షూట్ చేస్తున్నప్పుడు అయ్యా మీకేం కావాలన్నట్టు, అయ్యా ఒక షాప్ పెట్టుకుంటానయ్యా, అయ్యా మీకేం కావాలయ్యా అంటే ఇల్లు కట్టిండి అయ్యా, అయ్యా మీకేం కావాలంటే అయ్యా ఉద్యోగం ఇప్పిండి అయ్యా, అయ్యా మీకేం కావాలంటే కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామయ్యా. ఇంతకు మించి గొప్పగా ఏదైనా సమాధానాలు కానీ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయా? ఏమీ లేవు. రాష్ట్రంలో అటువంటి కుటుంబాలు ఎన్ని లక్షలు ఉంటాయి? వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు సాయం చేస్తున్నారా? ఒక్క కుటుంబానికి మాత్రం సాయం చేసి వెళ్ళిపోతే చంద్రబాబు నాయుడు గారికి మాత్రం విచ్చలవిడిగా పబ్లిసిటీ వస్తుందని ఆయన భావిస్తే ఎట్లా? రాష్ట్రంలో ఎన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు లాగా ఒక కుటుంబాన్ని సాయం చేసి పూర్తి స్థాయిలో మిగిలిన కుటుంబాలందరినీ ఎదురు ఎదురు చూసేలా చేస్తున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కుటుంబాలు సాయం చేసి ఆయన మాత్రం ఇలాగే కానీ పబ్లిసిటీ చేసుకోవాలంటే జీవితాంతం ఆయన రోడ్డు మీద ఉండాలి. ప్రతి ఇంటి దగ్గరికి ఒక్కో రోజు షూట్ చేస్తుంటే ఆ జీవితకాలం కూడా సరిపోదు. ఒకరి ఇల్లు కావాలంటే స్థలాలు ముప్పై ఒక లక్షల మందికి ఇచ్చారు. దాదాపు పది లక్షల మంది ఇల్లు ఇల్లు కంప్లీట్ అయిపోయినాయి. ఆయన హయాంలో ఐదేళ్ళు, మనం పదిహేను ఏళ్ళు చేసాం. చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుంటారు, చిన్న షాపులు పెట్టి అని అడిగేవాళ్ళు మీరు వెళ్ళినప్పుడు ప్రతి కుటుంబం అడుగుతుంది కదా. ప పద్దెనిమిది వేల ఏడు వందల యాభై బీసీలకి, ఎస్సీలకి ఎస్సీలకి ఎస్టీలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు ఒక చిన్న బడ్డీ కొట్టు, పాన్ పాన్ డబ్బా టైప్లో, లేకపోతే ఇంటి దగ్గర చిన్న సరుకులు సరుకుల షాప్ కానీ ఇట్లాంటి చిన్న చిన్న షాపులు ఏం పెట్టుకుని మహిళలు జీవనోపాధి కల్పించవచ్చు ఒక ఇంటికి అని చెప్పి ఆయన భావించి అయ్యేసాడు. ప్రతి ఒక్క కుటుంబానికి చేరువైంది. ఒక టైలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా కొద్దిగా ముందుకెళ్ళేదానికి వాళ్ళు చిన్న చిన్న ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి వాళ్ళకు పదివేలు, ఆటో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ రిపేర్లు కానీ ట్యాక్సేషన్ రూపంగా కానీ ఏదైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు బాగు చేయించుకుంటే వాళ్ళు కొద్దిగా ఎంతో కొంత పుష్అప్ మనం ఇవ్వాలి వాళ్ళకి. ఎవరు అడిగినా ఆర్థిక సంబంధాలు అడిగేది వాళ్ళకు పదివేలు. నాయి బ్రాహ్మణులు వాళ్ళు పూర్తి స్థాయిలో ఏదైనా పనిముట్లు ఏం కొనుక్కోవడానికి వాళ్ళకు పదివేలు. వైఎస్ఆర్ గారు చేయూత ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. తర్వాత ఏదైతే ఈ మెకానిక్ షాపులు, లేకపోతే బేల్దారి మేస్త్రులు, చిన్న చిన్న బండి మీద అమ్ముకునే అట్టి బండ్లు, వీళ్ళ తోపుడు బండ్లు, వీళ్ళకు పదివేలు. ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో చేరువేలా చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్క కుటుంబాన్ని సాయం చేసి పూర్తి స్థాయిలో నేను అందరికీ చేసేసానని ఆ పబ్లిసిటీ స్టంట్ చేస్తుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉన్నారు జనాలు అందరూ. పూర్తి స్థాయిలో లక్ష కోటి నలభై ఎనిమిది లక్షల ఏదైతే పేదలు ఉంటే అన్ని కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి అదే నెలకు ఒక రోజు ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మ మీకేం కావాలి, వాళ్ళ ఇంట్లో టీ పెట్టడం, వాళ్ళ ఇంట్లో కాఫీలు పెట్టడం, మీకేం కావాలా, ఇల్లా చేసేసేయండి, ఓకే పింఛనా, పింఛన్ రావట్లేదు పింఛను. జగన్మోహన్ రెడ్డి గారు పింఛను ప్రతి ఇంటికి మీరు ఇచ్చిందని ముప్పై తొమ్మిది నలభై లక్షలు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అరవై ఆరు పెంచారు. అంటే అక్కడ దాదాపు ఇరవై ఐదు లక్షలు పింఛన్లు ఎక్స్ట్రా వచ్చినాయి.
ఇప్పుడు కొత్త పింఛన్లు రాక అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతమంది? వైఎస్ఆర్ చేయూత లాంటి డబ్బులు రాక అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతమంది? చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టుకుని నడపాలనుకున్న వాళ్ళు అల్లాడిపోతున్న ఎంతమంది? టైలర్ టైలర్ ఏదైతే చేసుకునే వాళ్ళు పనిముట్లు కానీ ఇట్లాంటి ఆర్థికంగా కొంత చేయూతనిచ్చే కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి? మత్స్యకార కుటుంబాలు మత్స్యకార భరోసా అని గతంలో ఎందుకు లేదు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? పూర్తి స్థాయిలో ఏఎన్ఎంస్కి ఎంతమంది జాబ్స్ ఇచ్చాడు? సచివాలయం వాళ్ళు ఎంతమంది జాబ్స్ ఇచ్చారు? పూర్తి స్థాయిలో వాలంటీర్ ఇంటి దగ్గరకు వచ్చి పథకాలు ఏమేమి వస్తాయి, ఎప్పుడు వస్తాయి అని చెప్పి మీరు ఇదిగో మీరు ఇందుకు ఇందుకు ఎలిజిబుల్, మీకు ఇందుకు మేము లాగిన్ చేస్తున్నాం, మీకు పలానా టైంలో డబ్బులు పడతాయి, పలానా టైంలో మీకు ప్రభుత్వం తరపున ఏదైనా వస్తుంది, రేషన్ కార్డు ఇదిగోండి, ఆరోగ్యశ్రీ కార్డు ఇదిగోండి, పూర్తి స్థాయిలో మీకు ఇదిగో మేము ఏ సేవ చేయడానికి మీకు ఇంటి దగ్గరే ఉంటామని చెప్పి వాలంటీర్ వ్యవస్థని తీసేశారు. రేషన్ రేషన్ పనులు తీసేశారు. ఒక రకంగా చెప్పాలంటే నేనేదో చేస్తున్నాను, ఆ చేసేదంటే పబ్లిసిటీ చేసుకుంటాను, మీరు చూస్తూ ఉండండి, నా అంత గొప్ప వ్యక్తి ఎవరు లేరు. ఒక ముఖ్యమంత్రి సమయం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి మీ సమస్య ఏంది అని అడుగుతుంటే నాకు జనాలకు నవ్వు వస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి చేయాల్సిన పనిని అధికారంలో వచ్చే వచ్చే చేస్తున్నారు. ఈవెన్ ఆయన సీఎం, అటువంటి కుటుంబాలు చాలా ఉంటే వాళ్ళందరూ రూపురేఖలు మార్చే విధంగా వాళ్ళందరూ భవిష్యత్తు ఎలా మార్చాలని ఆలోచించాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు ఆయన చేసే జిమ్మిక్కులు చేస్తే ఒక ఆశ్చర్యం లేదు. Because ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు, జనాలకి జీపీయాలి, రేపు నేను అధికారంలోకి వస్తే ఇవన్నీ రూపుమాపుతానని చూపించుకున్న ఆశ్చర్యం లేదు. ఇక్కడ అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఆయన పబ్లిసిటీ, ఆయన స్టంట్లు ఇవన్నీ చూస్తుంటే ఎలా అని ఆశ్చర్యపోతా ఉన్నారు. అధికారంలో ఉన్న వ్యక్తి ఇలా చేయొచ్చా? అంటే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరిని వదిలేసి నేను ఈ కుటుంబాన్ని మొత్తం ఎక్కడ తీసుకొని వస్తాను, పీ ఫోర్లు ఇదొక అనుసంధానం చేస్తాను. ఇదే పీ ఫోర్లో ఎంతమందిని అనుసంధానం చేశారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఇదే పీ ఫోర్ తోటి ఎంతమంది జీవితాలు బాగుపడి బాగుపడిపోయినాయి, ఇవన్నీ జనాలకు చెప్పండి, జనాలు చెప్పండి. మీ సీఎంగా ఉండే టైం ఎంత క్వాలిటీ ఆఫ్ టైం అంటే ఆయన ప్రతి నిమిషం కూడా పూర్తి స్థాయిలో జనాల సంక్షేమం కోసం, జనాల శ్రేయస్సు కోసం, జనాలకి పూర్తి స్థాయిలో హక్కును చేర్చుకునే విధంగా నడవాలి. ఇది పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో పబ్లిసిటీ స్టంట్ కోసం ఇదిగో నేను ఒక పెద్ద చీఫ్ మినిస్టర్ని, నా పక్కన కూర్చోవడం ఆయన అదృష్టం, నా పక్కన కూర్చోవాలంటే ఆయన ఎంతో జన్మ ధన్యమైపోయి ఉండాలి. ఇటువంటి మాటలు వాళ్ళ చేత చెప్పిస్తుంటే దైవాంశ సంభూతుల్లాగా చంద్రబాబు నాయుడు గారు బిహేవ్ చేస్తున్నారా అనిపిస్తూ ఉంది. దైవాంశ సంభూతుల్లా బిహేవ్ చేస్తున్నారా? ఇదొక ఫోబియాలో నడుపుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలనుకుంటే ఎట్లా అండి, ముఖ్యమంత్రి హోదాలో మీరు పబ్లిసిటీ చేసుకుంటారు. పబ్లిసిటీ అనేది ఆ క్వాలిటీ ఆఫ్ టైం ఒక రోజంతా దానికి కేటాయించి ఆ పబ్లిసిటీ స్టంట్లో వాళ్ళకంతా కేటాయించి పూర్తి స్థాయి వీడియోల రూపాన్ని పబ్లిసిటీ చేసి మరి మిగిలిన కుటుంబాల పరిస్థితి ఏంటి? ఈ సంవత్సర కాలంలో మిగిలిన కుటుంబాలు ఎంతవరకు నష్టపోయినాయి? వాళ్ళందరికీ ఎంతవరకు న్యాయం చేశారు? ఎంతమందికి ఇళ్ల స్థలాలు వచ్చినాయి? వాళ్ళ ఇళ్ల స్థలాలు ముప్పై లక్షల మంది ఇస్తా ముప్పై ఏడు లక్షల మందిలో ఇళ్ళ ఇళ్ళ ఏదైతే ఇల్లులు ఎలా కట్టేయాలని ఆలోచించామా? ఆర్థికంగా వాళ్ళు ఎదుగుదలకి ఏమైనా చేశామా? సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అంటే వెయ్యి కోట్లే ఉన్నా నెలకు వెయ్యి కోట్లు సంపద సృష్టించాం. ఈ పదమూడు నెలల్లో పదమూడు వేల కోట్లు పెంచామా? ఏం లేదు. కాగ్ రిపోర్ట్స్ తీసుకోనండి, లేకపోతే జనాలు పూర్తి స్థాయిలో జీఎస్టీ వసూలు ఎందుకు డౌన్ అయిపోయినాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎందుకు పడిపోయింది, వ్యాపారస్తులు ఎందుకు అల్లాడిపోతున్నారు, మహిళలపైన అత్యాచారాలు ఏంటి, ఒక క్వాలిటీ ఆఫ్ టైం ఉంది తీసుకెళ్ళి పబ్లిసిటీ కోసం పెడుతుంటే ఆశ్చర్యంగా కనపడతా ఉంది. మనం ఏం చేసినా పబ్లిసిటీ, మన ముందు పబ్లిసిటీ ముఖ్యం, ఇంకేం వద్దు మనకి. బనకచర్ల అంటారు, ముందు పోలవరం కంప్లీట్ చేస్తే ఈ బాధ ఉండదు కదా.
పోలవరం కంప్లీట్ చేయండి, ముందు అది కంప్లీట్ చేయండి, నేను బనకచర్ల తవ్వుతా, గుంతలు తవ్వుతా, పాదులు తవ్వుతా అంటే ఎట్టా? నిజంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద డిసప్పాయింట్నెస్. ఎంత డిసప్పాయింట్ అంటే ఆయన ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తా అంటారు, కానీ పబ్లిసిటీ మీద ఏం ఉపయోగం? మీరు ఏం చేస్తున్నారు? ఒక రోజల్లా పోయి ఒక రోజు నేనే దైవాంశ సంభూతుని, మదర్ తెరిసాకి నేనే వారసుని అన్న చెప్పుకుంటున్నట్టున్నారు. మదర్ తెరిసే తర్వాత నేనే అన్న చెప్పుకుంటే ఉపయోగం ఏముంది? ఏదో వేస్ట్ టైం అంతా వేస్ట్. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి సంక్షేమం, ఆయన చేసినటువంటి మీరు చెప్పే మాటలు ఇవన్నీ ఆయన చేస్తుంటే జీవితకాలం ఆయన రోడ్డు మీద ఉండాలి, జీవితకాలం ఆయన రోడ్డు మీద ఉండాలి నిజంగా.